హైదరాబాద్ ఎంపీ సీట్ మీద భారతీయ జనతా పార్టీ కన్నేసింది సార్. ఈసారి రాజాసింగ్ని బరిలోకి దించే యోచనలో కిషన్ రెడ్డి ఉన్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. సో మొదటి నుంచి కూడా హైదరాబాద్ ఎంపీ సీట్ అంటే ఖచ్చితంగా ఎంఐఎందే అనే ఒక అభిప్రాయంలో అందరూ ఉంటారు. ఇప్పుడు రాజాసింగ్ని పోటీలో పెట్టడం ద్వారా ఏం చెప్పాలనుకుంటోంది భారతీయ జనతా పార్టీ, వ్యూహం ఏంటి? అసలు OWAISI ని Bharatiya Janata Party I mean Raja Singh అక్కడ ఓడించగలుగుతారా?
RAJASINGH ఓడించగలడా లేదా అనే స్పెక్యులేషన్, అది మనం ఇప్పుడే గెస్ చేయలేము, గెస్ చేయడం కూడా సరైనది కాదు.
సార్ సార్
కానీ రాజాసింగ్ను పోటీ పెట్టడం ద్వారా ఒక బలమైన పోలరైజ్డ్ క్యాంపెయిన్కు BJP ప్రయత్నిస్తోంది అని చెప్పచ్చు. ఎందుకంటే మనందరికీ తెలుసు Raja Singh what he stands for అని.
సార్
ఒక దశలో ఆయన సస్పెండ్ చేశారు, ఈవెన్ లెజిస్లేచర్ పార్టీ నాయకుడు కూడా ఇవ్వలేదు. ఆయన లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా చెయ్యాలా వద్దా అనే డైలమాల్లో బీజే BJP శాసనసభాపక్ష నేత ఎన్నిక కూడా చాలా ఆలస్యం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిని ఎన్నుకోగలిగింది కానీ బీజేపీ బీఆర్ఎస్ ప్రతిపక్ష నేతను ఎన్నుకోగలిగింది కానీ BJP మాత్రం శాసనసభాపక్ష నేతను ఎన్నుకోలేకపోయారు. చాలా రోజులు పట్టింది. కారణం ఏంటంటే రా రాజాసింగ్ని ఏం చేయాలి అని. ఆ ఒక దశలో అసలు రాజాసింగ్కు టికెట్ ఇస్తారా లేదా, ఇలా రకరకాల ఊహాగానాలు వచ్చాయి. ఎందుకంటే ఆయన వివాదాస్పద వ్యాఖ్యల వల్ల భారతీయ జనతా పార్టీకి లాభం అవుతుంది, కానీ అదే సమయంలో ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే BJP ఇప్పుడు దేశంలో అధికారంలో ఉంది కనుక RAJASINGH లాంటి వాళ్ళు చేసే మతపరమైన విద్వేష పూరిత వ్యాఖ్యల వల్ల ఏమవుతుంది అంటే ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల్లో కూడా దాని రియాక్షన్ వస్తుంది. మీకు ఉదాహరణ నుపూర్ శర్మ, BJP జాతీయ ప్రతినిధి, అఖిల భారత జాతీయ ప్రతినిధి, ఓ టీవీ షోలో చేసిన వ్యాఖ్యలు పెద్ద వివాదమై అరబ్ దేశాలన్నీ కూడా తీవ్రంగా రియాక్ట్ అయ్యాయి. అంటే మోడీ ఫారిన్ పాలసీలో, మోడీ డిప్లొమసీలో United Arab Emirates, Qatar, Saudi Arabia ఈ దేశాలకు చాలా అధిక ప్రాధాన్యత కూడా ఇస్తున్నారు. ఎందుకంటే పాకిస్తాన్కు వ్యతిరేకంగా ఇస్లామిక్ ప్రపంచంలో ఇండియన్ ఇంట్రెస్ట్లను నిలబెట్టాలి. ఎందుకంటే మనకు ముడి చమురు కూడా మన దేశం దిగుమతి చేసుకునే ఆయిల్లో టూ థర్డ్స్ ఈ ప్రాంతం నుంచే వస్తుంది. అందువల్ల ఈ దే ఈ ప్రాంతంలో ఉన్న బలమైన ఇస్లామిక్ దేశాలతో మోడీ నాయకత్వంలోని భారతదేశం కూడా సత్సంబంధాలు పెట్టుకుంది. అంటే భారతదేశంలో ముస్లింల పైన మూకదాడులు జరగచ్చు, విద్వేషపూరిత వ్యాఖ్యలు చేయొచ్చు, ధర్మ సంసదుల పేరిట విద్వేషపూరిత వ్యాఖ్యలు చేయొచ్చు. కానీ అంతర్జాతీయంగా చూసినప్పుడు ముస్లిం దేశాలతో మోడీ హయాంలో బెటర్ రిలేషన్స్ మెయింటైన్ చేశారు. ఈ డైల్ ఈ ఈ డూప్లిసిటీ, ఈ ద్వంద్వ విధానం, అంటే దేశంలో మైనారిటీలకు వ్యతిరేకంగా భావజాల వ్యాప్తి, అంతర్జాతీయంగా ముస్లిం దేశాలతో దౌత్య నీతి, ఈ రెండింటినీ మోడీ బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చారు. దేశీయంగానేమో మైనారిటీల పట్ల వ్యతిరేకత మెజారిటీ మత కన్సాలిడేషన్కు, హిందూ కన్సాలిడేషన్కు రాజకీయంగా అవసరం. అదే సమయంలో దేశ ప్రయోజనాల రీత్యా ప్రధానమంత్రి హోదాలో ఉన్నప్పుడు అనివార్యంగా ముస్లిం దేశాలతో దౌత్య సంబంధాలు అవసరం. ఈ రెండింటి బ్యాలెన్స్ చేయడంలో మోడీ ప్రయత్నిస్తున్నప్పుడు నుపుర్ శర్మ, RAJASINGH లాంటి వాళ్ళ వ్యాఖ్యలు ఈ బ్యాలెన్స్ను దెబ్బతీస్తుంటాయి. అందువల్ల ఆ బ్యాలెన్స్ను దెబ్బతీయకుండా జాగ్రత్త పడాలి. అంటే BJP ఫ్రింజ్ ఎలిమెంట్స్, అంటే BJPకి అనుకూలంగా ఉన్న కొంతమంది అతివాద వ్యక్తులు, శక్తులు మాట్లాడే మాటలు అది మోడీకి సంబంధం లేదు, BJPకి సంబంధం లేదని ప్రజెంట్ చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే నుపుర్ శర్మ అఖిల భారత ప్రతినిధి మాట్లాడారో ఆ రకమైన డీలింగ్ చేసుకోలేకపోయి BJP ఇబ్బంది పడి చివరకు నుపుర్ శర్మను సస్పెండ్ కూడా చేశారు. అలాగే RAJASINGH కూడా భారతీయ జనతా పార్టీకి ఎమ్మెల్యే కనుక ఎంత డీలింగ్ చేసుకుందామన్నా కొన్నిసార్లు డీలింగ్ చేసుకోలేకపోతున్నారు. అందుకే అడపాదడపా ఆయన పైన యాక్షన్ తీసుకోవడానికి కూడా కారణం అది. RAJASINGH అన్న వ్యాఖ్యలు BJP వ్యతిరేకిస్తాను నేను అనుకోను, BJP ఐడియాలజీకి వ్యతిరేకమైన వ్యాఖ్యలేం కాదు. ఆ మాటకొస్తే BJP హిందుత్వ పాలిటిక్స్ను ప్రమోట్ చేసే వ్యాఖ్యలే. కానీ ఆ బ్యాలెన్స్ అప్పుడప్పుడు తప్పు తప్పు డిస్టర్బ్ అయినప్పుడల్లా వీళ్ళపైన యాక్షన్ తీసుకుంటారు. అలా RAJASINGH పైన కూడా సస్పెన్షన్ వేటుపడ్డది. ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆ సస్పెన్షన్ ఎత్తివేసి ఆయన మళ్ళీ పార్టీ గోషామహల్ నుంచి ఎమ్మెల్యేగా పెట్టారు. ఇప్పుడు ఆయనను జహీరాబాద్ నుంచి ఎంపీగా పెడతారు. ఇలా రకరకాల మాటలు వచ్చాయి. కానీ హైదరాబాద్ నుంచి OWAISIకి వ్యతిరేకంగా పెట్టడం వాస్తవంగా అది ఆయన నియోజకవర్గం. Goshamahal is part of the, నాకు గుర్తున్నంత వరకు ఇది part of the Hyderabad constituency. అయినా హైదరాబాద్ నగరంలో ఉన్న సీట్ అది. అందువల్ల RAJASINGH హైదరాబాద్లో ఉన్న BJP ఇన్ఫ్లుయెన్షియల్ లీడర్ కనుక OWAISIని ఎదుర్కోవడానికి BJP తరఫున సూటబుల్ అభ్యర్థి అవుతారు, అందులో డౌట్ ఏం లేదు. కానీ OWAISIకి వ్యతిరేకంగా RAJASINGH పెట్టడం అంటే పెద్ద ఎత్తున రిలీజియస్ పొలరైజ్డ్ క్యాంపెయిన్ నడపడం. మీరు హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు చూసాం, హైదరాబాద్ వర్సెస్ భాగ్యనగర్ అని పెద్ద క్యాంపెయిన్ నడిపారు. విచిత్రంగా ఆ క్యాంపెయిన్ నడిపింది BJP AIMIM. మీరు గూగుల్లో కొట్టండి హైదరాబాద్ వర్సెస్ భాగ్యనగర్ అంటే ఇద్దరి స్టేట్మెంట్లు వస్తాయి. ఒకరు తేజస్వి సూర్య, భారతీయ జనతా పార్టీ యువ పార్లమెంట్ సభ్యుడు, యువ నాయకుడు, ఇంకోరు అసదుద్దీన్ OWAISI. అంటే BJP AIMIM నేతలే మాట్లాడారు, వేరే వాళ్ళు ఎవరు మాట్లాడలేదు. అందువల్ల హైదరాబాద్ వర్సెస్ భాగ్యనగర్ అని, రోహింగ్యాలని, సో ఇలా రజాకర్స్ అని, నిజాం నవాబ్ అని ఇలా రకరకాల వ్యాఖ్యలన్నీ చేస్తారు. జిహెచ్ఎంసీ ఎన్నికలపై ఇంతవరకు మళ్ళీ రోహింగ్యాల గురించి పొరపాటున కూడా మాట్లాడలేదు. జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు అసలు రోహింగ్యాలను అతిపెద్ద ఇష్యూగా ప్రజెంట్ చేశారు. హైదరాబాద్కు, దేశ భద్రతకు హైదరాబాద్లో ఉన్న రోహింగ్యాల నుంచి వస్తున్న ప్రమాదం. ఆ తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలు అయిపోయినాక ఢిల్లీలో రోహింగ్యాలకు ఇల్లు కట్టిస్తామని మోడీ ప్రభుత్వ పట్టణాభివృద్ధి శాఖ ప్రతిపాదించింది. హైదరాబాద్లో రోహింగ్యాల ప్రమాదకరమని ఎన్నికలప్పుడు మాట్లాడి within month month to one or two ఢిల్లీలో వాళ్ళకి ఇల్లు కట్టిస్తామని ప్రతిపాదిస్తే సంఘ్ పరివార్ నుంచి తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. అప్పుడు మోడీ ప్రభుత్వం దాన్ని విత్డ్రా చేసుకుంది. సో ఇవన్నీ కూడా చూసినప్పుడు ఏమవుతుందంటే హైదరాబాద్ ఎన్నికలు ఉదాహరణ, హైదరాబాద్ ప్రజలు ఒక్క మాట అర్థం చేసుకోవాలి. మరి అంత పెద్ద ఇష్యూగా జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు రోహింగ్యాస్ను BJP ప్రజెంట్ చేసినప్పుడు ఆ తర్వాత ఒక్క రోజన్న రాష్ట్ర నాయకులు కానీ దేశ నాయకులు కానీ రోహింగ్యాల గురించి అసలు ప్రస్తావించారా వాళ్ళు ఎప్పుడన్నా? అంటే ఎన్నికలప్పుడు ఏ రకంగా మతపరమైన భావోద్వేగాలను రగిలించి రెచ్చగొట్టి అలాంటి మాటలు మాట్లాడి లాభపడుతూ ఉంటారనడానికి రోహింగ్యాలు జిహెచ్ఎంసీ ఎన్నికలే నిలువెత్తు నిదర్శనం. నిజంగానే రోహింగ్యాలు దేశభద్రత ప్రమాదం అయితే కేంద్ర హోంమంత్రిత్వ శాఖ పరిధిలో ఉంటుంది అది, మీకు ఈ ఫారినర్స్ అనేది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో కూడా ఉండరు. సో కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవచ్చు. చర్యలు తీసుకోవాల్సిన వారే దా ప్రమాదము అని మాట్లాడితే ఉపయోగం ఏమున్నది? ఆ ప్రచారం వల్ల జిహెచ్ఎంసీలో BJP భారీ విజయాలు కూడా సాధించింది. బీఆర్ఎస్ మెజార్టీని గణనీయంగా తగ్గించగలిగింది. ఇప్పుడు మళ్ళీ రాజాసింగ్ను హైదరాబాద్లో పోటీ పెట్టడం ద్వారా ఇటు BJP అటు AIMIM పెద్ద ఎత్తున మతపరమైన భావోద్వేగపూరిత క్యాంపెయిన్ నడిపి తెలంగాణ ఎన్నికల్లో హిందుత్వ కన్సాలిడేషన్తో ఎక్కువ సీట్లు గెలవాలన్న BJP రాజకీయ వ్యూహంలో భాగమై ఉండాలి రాజాసింగ్ను పోటీ పెట్టడం అంటే. అంటే తెలంగాణ డెవలప్మెంటు, తెలంగాణ అభివృద్ధికి మోడీ ఏం చేశారు, కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందనే చర్చతో సంబంధం లేదు. ఇక RAJASINGH ఓ మాట అంటాడు, OWAISI ఇంకో మాట అంటాడు, మళ్ళీ OWAISI ఓ మాట అంటాడు, RAJASINGH ఓ మాట అంటాడు, నడుస్తుంది మొత్తం. సో అసలు మన జిహెచ్ఎంసీ ఎన్నికలు చూసాం కదా, హైదరాబాద్ అభివృద్ధి గురించి ఎక్కడ చర్చ లేదు, రోహింగ్యాల గురించి చర్చ. సో ఆ రకంగా తెలంగాణ రాబోయే లోక్సభ ఎన్నికల్లో తెలంగాణను ఒక పోలరైజ్డ్ క్యాంపెయిన్ నడిపి ప్రయోజనం పొందడానికి BJP ఎత్తుగడగా కనిపిస్తుంది.